కొరాజీనా బెత్సయిదా పట్టణాల్లో యేసు ప్రభుల వారు వెళ్ళి అనేకుల్ని బాగు చేశాడు. వారి జీవితాల్ని బాగు చేశాడు. నడవలేని స్థితిలో ఉన్నప్పుడు కాళ్ళు ఇచ్చాడు, చూడలేని స్థితిలో ఉన్నప్పుడు కళ్ళు ఇచ్చాడు, మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మాటలు కూడా ఇచ్చాడు, మాటలు నేర్పించాడు. ఒక విధంగా అక్కడున్న దరిద్రాన్ని యేసు ప్రభు తొలగించాడు. దరిద్రులందరినీ కూడా బాగు చేశాడు. వారి జీవితాలన్నీ కూడా బాగు చేశాడు. చీకట్లో కొట్టుమిట్టులాడుతున్న ఆ ప్రజలందరికీ ఆయన వెలుగై వాళ్ళ జీవితాలకు వెలుగునిచ్చాడు. వారికి ఒక మార్గం చూపించాడు, బతకడం నేర్పించాడు, బతుకుదెరువునిచ్చాడు. ఎన్నో ప్రయోజనకరమైన వాక్య భాగాల చేత బోధలు బోధించాడు. మీరు ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది, అప్పుల పాలై తిప్పుల పడబాకండి, సమస్యల్లో పడకండి అన్నట్లుగా వారికి ప్రయోజనం కలిగించే విషయాలు ఎన్నో కూడా యేసు ప్రభుల వారు స్వయంగా వారికి బోధించాడు. అయినను ఆయన మాటలు పట్టించుకోకుండా, ఆయన చేసిన మేలును గుర్తుపెట్టుకోకుండా వారు పూర్వం ఏ విధంగా అయితే అతిక్రమాలు చేశారో అదేవిధంగా అతిక్రమాలు చేస్తూ వస్తున్నారు. మనసు మారలేదు, జీవితాల్ని మార్చుకోలేదు. ఒక మనిషి జీవితంలోకి మేలు వచ్చినప్పుడు, ఆ మేలును పొందుకున్నప్పుడు కృతజ్ఞత గలవారై మేలుకరమైన జీవితం జీవించాలి. కానీ వీళ్ళు ఏం చేశారంటే, యేసు ప్రభు వారి పట్ల ఎంత మేలు చేసినా కూడా ఆ మేలుకు ప్రతిగా వారు ఏమీ కూడా ఆయన చెప్పినట్లు వినకుండా వారి చిత్త ప్రకారం నడుచుకున్నారు. మనసు మారలేదు, మనుషులు మారలేదు. ఒక విధంగా ఉదాహరణకు మనం చూసినట్లయితే, మురికి కాలువలో ఆటలాడుకుంటూ తిరుగుతూ ఉన్న పందిని కడిగి రాజసింహాసనం మీద కూర్చోబెడితే తిరిగి అది మురికి కాలువలోకే వెళ్ళినట్లుగా కొరాజీనా బెత్సయిదా పట్టణస్థులు మారు మనసు లేని వారిగా జీవిస్తున్నారు. ఆ విషయాన్ని యేసు ప్రభు కనిపెట్టి చూసి, ఇవే అద్భుత కార్యాలు వేరే చోట చేస్తే మీకంటే ముందే వారు మారు మనసు రక్షణ పొందేవారు, వారి జీవితాల్ని మార్చుకునేవారు, వారు బాగయ్యేవారు. నేనెంతో ప్రయాసపడ్డాను, అయినా నా ప్రయాసంతా మీరు వ్యర్థం చేశారు అన్నట్లుగా కోపిస్తూ ఆయన బాధపడ్డాడు. ఆయన ప్రేమించటం మానేయలేదు, ప్రేమించటం మానేయలేదు. ఎందుకంటే ఆయన ప్రేమిస్తున్నాడు కనుకనే ఆ ప్రజల కొరకు తన ప్రాణాన్ని అర్పించడానికి శిలువ మీదకి వెళ్ళాడు.